అదే విధంగా మిమ్మల్ని రేవంత్ రెడ్డికి నేను ఇప్పటికీ ఇప్పుడంగా చెప్పిన నాకు రేవంత్ రెడ్డి సంబంధాలు ఉన్నట్టు ప్రూవ్ చేయమని చెప్పిన కేసీఆర్ కుటుంబానికి రేవంత్ర సంబంధం ప్రూవ్ చేస్తా అప్పుడు తెలంగాణ రాసులో ఆర్ఎస్ ప్రభుత్వం నస్తుదా ఆర్కే ప్రభుత్వం నడుస్తుందా నేను సిద్ధం నేను సవాల్ చేసినా వర్తిగలేదు నేను సవాల్ చేసినా అదే కాంగ్రెస్ వాళ్ళేమో ఆ కేసీఆర్ డైరెక్షన్తో బీజేపీలో మూసి నిద్ర చేస్తున్నారు వీళ్ళకు వీళ్ళకు వాళ్ళకు తెల్లస్తే బీజేపీ నడుస్తుందన్నా పన్నా లేచినా తిన్నా పన్నా ఏడిపోయినా కూడా బీజేపీ బీజేపీ వీళ్ళు వాళ్ళకుంటారు వాళ్ళు వీళ్ళందరి వీళ్ళిద్దరికీ ముంగీ ప్రక్షాళనకు మూసి పునర్జీవానికి భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కానే కాదు మా డిమాండ్ అలా మా బాధల్లా ఒకటే పేద ప్రజల ఇండ్లు కూల్చకండి మూసి ప్రక్షాళన పేరుతో లక్షన్నర కోట్లను దంచుకోకండి సంపుకోకండి ఈ రెండు మాత్రం వ్యతిరేకం మూసి ప్రక్షాళనకు మేము వ్యతిరేకం కానే కాదు మూసి ప్రక్షాళన జరగాలని కోరిందా మేము కానీ సంకమ్మం కోరింది మేము కాదు పేదల గుర్చుకోవడం కాదు మనం మాట్లాడేప్పుడు భాష తెలంగాణ తెలంగాణ డిఎన్ఏంట ఇక గట్టినప్పుడు దేశ వ్యవహార తెలుగు రాష్ట్ర విభజనప్పుడు అప్పుడు డిఎన్ఏ టెస్ట్ చేయొద్దు కావచ్చు ఇక డిఎన్ఏ తెలంగాణ రక్తంలో డీఎన్ఏ తెలంగాణ ఉంటది లేకుంటే ఇంకోటి ఉంటుంది ఆంధ్ర ఉంటది ఉంటది అనుకుంటే సార్ రాజకీయ విమర్శలు నడుస్తూ ఉంటాయి దాని పెద్ద మనం రాజకీయ విమర్శలు ఈ లక్షల అధిష్టానం కొంచెం దీని మీద అసంతృప్తిగా ఉంది ఎంతవరకు వచ్చింది సార్ రెండోది రెండో క్వశ్చన్ బీజేపీ అధ్యక్షులు త్వరలో బండి సంజయ్ రాబోతున్నారు అనేది ఒక నేను కేంద్ర మంత్రిని నాకు అధ్యక్షుడు ఇచ్చే అవకాశం ఉండనే ఉండదు నేను మళ్ళీ క్లారిటీ చెప్తున్నా కిషన్ రెడ్డి గారు నన్నప్పుడు మార్చే సందర్భంలో కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉన్నారు కాబట్టి వారికి ఎగ్జామ్షన్ ఇచ్చారు జేపీ నడ్డా గారి ఇప్పుడు మెంబర్షిప్ టైం ఉంది కానీ ఎలక్షన్స్ బట్టి వాళ్ళు ఇచ్చారు కాబట్టి భారతీయ జనతా పార్టీలో ఆ అవకాశం ఉండదు నన్ను రాష్ట్ర అధ్యక్షుడిగా చేసే అవకాశం ఉండదు నన్ను మొన్ననే కేంద్ర మంత్రి చేసి నాకు మంచి అవకాశం ఇచ్చారు కాబట్టి రాష్ట్ర అధ్యక్షుడిగా చేసే అవకాశం ఉండదు నియమించే అవకాశం ఉండనే ఉండదు ఇది తప్పు హండ్రెడ్ పర్సెంట్ తప్పు మెంబర్షిప్ విషయంలో విషయంలో భారతీయ జనతా పార్టీ పోయింటికి పోయిన సారి కంటే మూడింతలు ఎక్కువ మెంబర్షిప్ చేస్తున్నాం కేంద్ర ప్రభుత్వ కేంద్ర జాతి కేంద్ర నాయకత్వ టార్గెట్ ను రీచ్ అయినా ఆల్రెడీ కాబట్టి మొదట్లో కొంచెం తక్కువైనప్పుడు కూడా మెంబర్షిప్ ఇన్ఛార్జ్ అనే రామచంద్ర గారు చాలా కష్టపడి పనిచేస్తున్నారు చాలా ఇష్టపడి పనిచేస్తున్నారు పూర్తి సమయం ఇచ్చి పనిచేస్తున్నారు కాబట్టి ముప్పై లక్షల మెంబర్షిప్ దాటింది అది దాదాపు నలభై కూడా కాబోతున్నది ధన్యవాదాలు మా సంగారెడ్డి మా జిల్లా అధ్యక్షులకి ప్రత్యేక అభినందనలు టార్గెట్ రీచ్ అయిపోయారు సంగారెడ్డి జిల్లా కార్యకర్తలు అందరూ కూడా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు నాయకులు కార్యకర్తలు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు నిజంగా ఈ జిల్లా హై